అందరికి ప్రైజ్ లార్డ్. రెండవ తెస్సలోనికీ పత్రిక మూడో అధ్యాయము పదహారవ వచనము. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతన మీకు సమాధానం అనుగ్రహించునుగాక. ఇది ఈరోజు ఉన్నటువంటి మన క్యాలెండర్ యొక్క దేవుని యొక్క వాక్యం. అయితే మన సమాధానం రావాలంటే పౌలు ఏమంటున్నాడంటే, మా బోధన ప్రకారంగా మీరు మా మార్గంలో నడవండి. మేము ఎలాగ నడుచుకున్నామో ఆ మార్గంలో నడవండి. అక్రమంగా ఎవరైతే బోధిస్తున్నారో వారి నుండి ప్రక్కకు తొలగిపోండి. మేము రాత్రి మగులు కష్టపడి పనిచేసేవచ్చు, ప్రయాసపడ్డాము. మీరు మమ్మల్ని పోలి నడుచుకుంటున్నారు. కాబట్టి ఏ పని చేయకుండా కొంతమంది అక్రమంగా నడుచుకుంటున్నారు. కాబట్టి వారు ఇలాగా సంఘంలో ఉండి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి వాళ్ళలో నుంచి దూరంగా ఉండండి. మా కొరకు మీరు ప్రార్థించండి. మూర్ఖులు కొంతమంది ఉన్నారు మమ్మల్ని ఆపు చేసే దాని కొరకై. మా కొరకు మీరు ప్రార్థించండి. మీ ద్వారా వాక్యం వ్యాపింపచేయండి. మమ్మల్ని పోలి నడుచుకోనండి. అలాంటి మీకు దేవుడు సమాధానం అనుగ్రహించునుగాక.